మన ఆర్మీ ఎక్కడుంది?
ఊరి దేవుడు మనసున్న మారాజు, పేదింటి బంధువు వంగవీటి రంగన్న, మా తోడై నిలిచాడు, మాకై పోరాడాడు. నీ ఊపిరి మా శ్వాసే వంగవీటి రంగన్న. గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనోళ్ళు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ మాటే శాసనం, చూపుల్లో పౌరుషం, నువ్వు నడిచి వస్తుంటే శత్రువు గుండెలో భయం భయం.
ప్రేమించే నిండు గుణం, పేదోడి ప్రాణధనం, ప్రజల కొరకు ఏ పోరునైనా ఎదురించేటి త్యాగగుణం. సమ్మెట తిరుమల గోపి కృష్ణ నాయుడు సత్తా తమ్మును చూడు, వంగవీటి రంగన్నలాగ భయమెరగని మనగాడు. కత్తి కన్న బలె పదును ఉన్నడు తిరుమల గోపి కృష్ణ నాయుడు, వంగవీటి రంగన్నలాగ తల వంచని యమటేరు. మన్యం శ్రీకాంత్ అన్న చూడు, మంచికి మంచోడు వీడు, వంగవీటి రంగన్నలాగా కదిలెను సైనికుడు. దండాలయ్య వంగవీటి మోహను రంగన్న, మా గుండె గూటిలోన కొలువున్నావు రంగన్న. దండాలయ్య వంగవీటి మోహను రంగన్న, మా గుండె గూటిలోన కొలువున్నావు రంగన్న. గర్జించే సింహం నీవే అన్నా మాయన్న, వంగవీటి మోహను రంగన్న. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న, వంగవీటి మోహను రంగన్న.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మరి కార్మిక కర్షక వర్గాల పెన్నిధి దివంగత వంగవీటి మోహన్ రంగా గారి 77వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కైకలూరు గాంధీబొమ్మ సెంటర్లో ఉన్నటువంటి రంగా గారి విగ్రహానికి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ కమ్మిని విఠలరావు గారు వారి చేతుల మీదుగా వారికి నివాళులు అర్పించడం, మేమందరం కూడా రాధారంగ అభిమాన సంఘం తరఫున, కైకలూరు కాపు సంఘం తరఫున, మరి జనసేన కార్యకర్తలు, వీరమహిళలు అందరం కూడా కలిసి మరి రంగా గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజున మరి ఆయన మరి పేద ప్రజల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి మహనీయుడు. అంతటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ ఈ రోజున ఆయన స్ఫూర్తితో మరి దాదాపు 400 మంది పేదలకు మరి హనుమాన్ ట్రేడర్స్ అధినేత, జనసేన ఫైర్ బ్రాండ్ నాయకులు వర్రే హనుమాన్ ప్రసాద్ గారి ఆర్థిక సహకారంతో ఇవాళ 400 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ నిజంగా మరి రంగా గారు పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి ఆయన పేదల గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి మహనీయుడు కనుక ఆయన స్ఫూర్తి ఎల్లప్పుడూ ఉండేటట్టుగా ఆయన స్ఫూర్తితో ఆయన జ్ఞాపకార్థం మేము ఇక్కడ ఎప్పుడూ కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని, అలాగే ఎందుకంటే ఆయన ఆశయాల సాధన కోసం మా వంతు కైకలూరు కాపు సంఘం, రాధారంగా అభిమానులు అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఇక్కడ రంగా గారి ఆశయాల సాధన కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.
మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే నేను ఒక నిమిషం, ఆయన ఒక నిమిషం మాట్లాడాను. ఎందుకంటే చాలా గంట లేట్గా వెళ్తున్నాం మనం, అర్థం చేసుకోండి దయచేసి. మొట్టమొదటిగా కైకలూరు నియోజకవర్గంలో రంగా గారి ఆశయాల గురించి, రంగా గారి అసాసినేషన్ అయిన తర్వాత ఏర్పాటు చేసుకున్న తొలి విగ్రహం ఇది. మనందరికీ కూడా ఇది సంపద. ఇది ఆయన ఒకటే చెప్తుంటాం, బాబా డాక్టర్ బాబా ప్రజలకు అణగాడిగిన అట్టడుగున్న పేద పేద వర్గానికి ఇది సంపద. వాళ్ళందరినీ ఎలా పైకి తీసుకురావాలనే సంకల్పంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. మీ అందరికీ తెలుసు, విజయవాడలో 10 రాష్ట్రాల నుంచి, ఈశాన్య రాష్ట్రాల నుంచి, చిన్న చిన్న గ్రామాల నుంచి స్వెట్టర్లు గిట్టర్లు బేగా మన బీసెంట్ రోడ్లో వ్యాపారాల కోసం పోటీలు పడి గొడవలు అయ్యే రోజుల్లో వాళ్ళందరూ పొరుగు రాష్ట్రాల్లోని మన వాళ్ళు తరివేస్తుంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా వ్యాపారానికి ప్రజాస్వామ్య పద్ధతిగా చేసిన మనిషి. ఇవాళ ఆయన చనిపోతే ఏదో ఆ కులస్తులు చంపారని ఒక నానుడు తీసుకొచ్చి ఆ రోజున ఆయన రాజశేఖర రెడ్డి గారు కమ్మ కాపు అనే ఫీలింగ్ తీసుకొచ్చి ఈ కాపులే అసాసినేషన్స్ లో ధ్వంసం చేశారు ఆంధ్రప్రదేశ్ అని చెడ్డ తీసుకొచ్చారు. నిజంగా ఈ రోజున ఆ రోజున ముద్దాయిలో కాపు జాతికి సంబంధించిన వాళ్ళు 23%, 77% వివిధ కులస్తులు ఉన్నారు ఆయన్ని చంపారనే కోపంతో చేసిన పనులకి. ఇవాళ మహానుభావుడు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కాపు కమ్మ అనే ఫీలింగ్ తోటి డివైడ్ చేసి డివైడ్ అండ్ రూల్ పాలసీగా చేశారు. కానీ ఒక్క విషయం, ఇవాళ పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చాక కాపు కమ్మ అనే ఫీలింగ్ లేదు. కాపు కమ్మ రెడ్డి.
ఈ 77వ జయంతి సందర్భంగా 77 ఏళ్ళు ఆయన మన వదిలిపెట్టి వెళ్ళిపోయి కూడా 36 ఏళ్ళు. కానీ వాళ్ళకి అందరి మనసుల్లోనూ ఆయన బతికే ఉన్నారు. ఆయన చేసిన కార్యక్రమాలు, బడుగు బలహీన వర్గాలకు చేసిన కార్యక్రమాల వల్లే ఆయన ఇన్నాళ్ళు అందరికీ మనసులో ఉన్నారు. తప్పకుండా ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఒక మళ్ళా 77, 78 ఏళ్ళు అంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు పుట్టారు రంగా గారు. అంటే మళ్ళా స్వాతంత్రం వచ్చిన ఫీలింగ్ తీసుకొచ్చడంలో ప్రధాన పాత్ర ఆశీర్వాదాలు మోదీ గారి, ప్రధాన పాత్ర చంద్రబాబు నాయుడు గారు ఉంటే రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు. ఆయన వల్ల ఇవాళ ఒక దుర్మార్గపు పాలన అంతం చేయగలిగారు. అది రాష్ట్రంలోనూ కైకలూరులో కూడా. ఇవన్నీ తప్పకుండా ఆ జరిగిన తర్వాత జరుగుతున్న రంగా గారి విగ్రహ ఇవాళ జన్మదిన వేడుకలో చాలా చాలా బాగా చేస్తారు. మనం ఎల్లకాలం ఇలాగే చేస్తా, ఇంకా మీరు చేసే ఏ కార్యక్రమాలైనా మనందరం భాగస్వాములు అని తెలుస్తూ నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.